రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పోలీసులు దాడి కేసులో చికిత్స పొందుతున్న మహిళను మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్సీలు సురభి వాణి, నవీన్ రెడ్డి, మాజీ ఎంపీ మందా జగన్నాథం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తదితరులు పరామర్శించారు. బాధిత మహిళకు నవీన్ కుమార్ రెడ్డి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. తెలంగాణలో congress ప్రభుత్వం వచ్చాక మహిళలపై దాడులు, బాలికలపై అఘాయిత్యాలు ఎక్కువయ్యాయని వారు విమర్శించారు.
జరిగింది. ఆ మేడం మనసులో ఏముందో నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఆమె చెప్తుంటేనే వినడం కష్టంగా ఉంది. ఆమె చెప్పడ చెప్తున్నప్పుడు ఆ మాటలు వినడం కూడా కష్టంగా ఉందంటే ఒక మహిళగా ఇంకా ఇవన్నీ ప్రెస్ ముందర చెప్పాలంటే కూడా కష్టమవుతుంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో హోంమంత్రి లేడు. హోంమంత్రి ముఖ్యమంత్రి ఒకటే వ్యక్తి. ఆ వ్యక్తి వీళ్ళందరికీ అభయం ఇస్తున్నాడు కాబట్టే ఈరోజు ఇవన్నీ దారుణాలు జరుగుతున్నాయి అనేది ఈరోజు తెలంగాణ సమాజం గుర్తించాలి. అసెంబ్లీ సాక్షిగా ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలను ఘోరంగా ముఖ్యమంత్రి తన నోటితోనే అసెంబ్లీ సాక్షిగా నోటితోనే ప్రజలందరూ చూస్తుండగానే వాళ్ళను కించపరిచే విధంగా మాట్లాడిండు. దాని మీద ఎవ్వరి మీద కూడా ఇంతవరకు యాక్షన్ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారి నుంచి ఒక్క విషయంలో ఈ విషయంలో స్పందన లేదు. అది ధైర్యం చూసుకొని అది ధైర్యం చేసుకొని ఆ ముఖ్యమంత్రిని ఆ అండను చూసుకొని దానం నాగేందర్ గారు దానం నాగేందర్ గారు మాతృమూర్తులందరినీ కూడా అవమానించే విధంగా నీ అమ్మ తోలు తీస్తా కొడుక అంటే ఎవరినండి నువ్వు అంటున్నది? ఎవరి ధైర్యం చూసుకొని అంటున్నావు? స్పీకరు ప్రేక్షక పాత్ర వహిస్తున్నాడు. దానం నాగేందర్ గారు మీ అమ్మ అని చెప్పి అమ్మలని తిట్టుడు, కొడుక అని తిట్టుడు, తోలు తీస్తా అని తిట్టుడు. అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరూ.
కొట్టిర్రు మేడం. మూడు రోజులు కొట్టలేదు, చేయలేదు నన్ను మా ఆయనని.
ప్రవీణ్ సార్ వస్తారు, అందుకే వెనక్కి తీసుకెళ్ళి.
కొట్టకుండా పంపించేసిర్రు. తీయలేదని చెప్పేసిన మేడం. అప్పుడు గిటంగా నేను తీయలేదని చెప్తున్నా, ఇప్పుడు గిటంగా నేను తీయలేదని చెప్తున్నా. నాకు ఆకలి అయితే మీలాంటి వాళ్ళ తన కాలు మొక్కి నేను పది రూపాయలు అడుగుతున్నా. మళ్ళీ మంగళవారం నాడు మేడం, మంగళవారం తీసుకెళ్ళిర్రు మేడం. ఎనిమిదింటికి మా ఇంటికి వచ్చిర్రు మేడం. ఎనిమిదింటికి వచ్చి తీసుకెళ్ళిర్రు. అది ఇది అడిగే వరకు తొమ్మిది అయ్యింది మేడం. తొమ్మిది అయినాక ఏం చేసిండు రామరెడ్డి సార్ అడిగిండు. అడిగి తిరిగి అడిగిండు. నేను చెప్పి తిరిగి చెప్పిన మేడం, తీయలేదని చెప్పేసి నేను తీయంది తీయలేదని చెప్పిన మేడం. ఏం చేసిండు రామరెడ్డి సార్ నా నలుగురు పిలుచుకున్నాడు సార్. ఇట్లే ఏంది మా ఆయన సెట్టు నాకు వేసిర్రు మేడం. ఫస్ట్ మా ఆయనని కొట్టిర్రు. మా ఆయనని కొట్టినాక మా ఆయన అక్కడ బయటికి దొబ్బి డోర్ పెట్టిర్రు. ఐదు మంది పోలీసులు లోపలనే ఉన్నారు. ఇక మా ఆయన అంగి నాకు వేసిర్రు. ఒక లాగ్ కొనుక్కొచ్చిర్రు. లాగ్ కొనుక్కొచ్చి నా లంగా ఊడదీసి, నా చీర ఊడదీసి, ఆ లంగా ఇప్పేసి, ఆ లాగేసి, చేతులు వెనకాల కట్టేసి కాలు
వాళ్ళు వేసిండ్రా, నువ్వు వేసుకున్నావా?
ఒక లేడీస్ పోలీస్ ఉండే మేడం, ఆమె వేసింది. అట్లా అని అలాగేసిర్రు. చేతులు చేతులు వెనకాల కట్టేసిర్రు మేడం. చేతులు వెనకాల కట్టేసి కాళ్ళు కట్టేసిర్రు. అలా కాళ్ళు కట్టేసి మళ్ళీ ఈ కాళ్ళ మీద రామరెడ్డి సార్ కట్టే పెట్టించారు. రామరెడ్డి సార్ అలాంటి వాళ్ళు ఉండొద్దు మేడం మనకు. రామరెడ్డి సారు ఈ కాళ్ళ మీద కట్టి ముందే ఈ కాళ్ళు యాక్సిడెంట్ అయింది మేడం, నాకు నడవనికి రాదు. అట్లనే ఎట్లనో ఏదన్నా ఇంత కూలో పోలో ఇళ్ళల్లో పని చేసుకుని నా పిల్లలకు తెచ్చి పెడుతుంది. కానీ ఇప్పుడు ఎట్లా తెచ్చి పెట్టాలో నాకు ఎక్కడ దోస్తలేదు మేడం. మీరు న్యాయమన్నా చెయ్యరు, ఏమన్నా ఏమన్నా పోలీస్ స్టేషన్లోనే ఇదంతా.
పోలీస్ స్టేషన్లోనే జరిగింది అది, పోలీస్ స్టేషన్లోనే.
ఇక బట్టలు ఇప్పి మొత్తం ఈ కాలుకి యాక్సిడెంట్ అయింది సార్ అని కాళ్ళ మీద పడ్డా సార్, కాళ్ళ మీద రామరెడ్డి సార్ కాళ్ళ మీద పడ్డా మొక్కిన. ఆ కాళ్ళు కొట్టకు సారు, కాళ్ళు యాక్సిడెంట్ అయింది వద్దు సారు, నీ కాలు మొక్కుతంటా అని నైట్ పూటనే నైట్ పూటనే ఎనిమిదింటికి తీసుకెళ్ళిర్రు.
సో రాత్రి పూటనే, అంటే నైట్ పూట చేసినారు. తీసుకో ఉండకూడదు పోలీస్ స్టేషన్లో.
ఎనిమిదింటికి తీసుకెళ్ళిర్రు. సారు నీ కాలు మొక్కుతా రామరెడ్డి సారు, నీ కాలు మొక్కుతా, నేను తీయలే సారు, నువ్వు ఈ దెబ్బలకు నేను ఏగలేను, నా దబ్బున నా పానం తీయగాని నేను ఈ దెబ్బలకు ఏగలేను, నేను ఈ దెబ్బలు తినను సారు అని చెప్పిన. అట్లా ఇంటర్.
చేసినట్టు వదిలేస్తున్నట్టు సందర్భం కనిపిస్తూ ఉంది. ఇమీడియట్గా అతని మీద యాక్షన్, ఎవరైతే సి ఇన్స్పెక్టర్ ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సింది పోయి అటాచ్ చేసినట్టున్నారు. తను చెప్తుంది తనతో పాటు ఎస్ఐతో పాటు ఇంకా నలుగురు కానిస్టేబుల్ అక్కడ ఉన్నారు, వాళ్ళందరూ కలిసి నా మీద దాడి చేస్తున్నారని చెప్తున్నప్పుడు అందరి మీద యాక్షన్ తీసుకోవాల్సింది ఊరికి అటాచ్ చేసినట్టుంది. అంటే కంటి తుడుపు చర్య అటాచ్ చేసినట్టుంది. రెండో విషయం ఏం గమనిస్తున్నాం అంటే ఏసీపీ గారు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేయడానికి ఎంత టైం పడుతుంది? ఎంత టైం పడుతుంది ఎంక్వైరీ చేయడానికి? ఎంక్వైరీకి ఆదేశించున్నాము, రిపోర్ట్ వచ్చినాక యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు. ప్రత్యక్షంగా తను చెప్తున్నప్పుడు తనతో పాటు వాళ్ళ అబ్బాయి కూడా, చిన్న అబ్బాయి, ఆ అబ్బాయి కూడా చెప్తున్నప్పుడు బాలవాకు బ్రహ్మవాకు అంటారు. చెప్తున్న సందర్భంలో ఇంకా ఎంక్వైరీ చేస్తామని ఏదైతే మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వము నిజంగానే మొన్న కూడా చెప్పాను అసెంబ్లీలో, ఈ ప్రభుత్వం వైఫల్యం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలనే ఆలోచన ఉండదు. రాష్ట్రంలో ఏదైనా సంఘటన అవుతుందంటే కనీసం దాని మీద రివ్యూ చేద్దాం, యాక్షన్ తీసుకుందాం అనే ఆలోచన ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల నుండి చూస్తూ ఉంటే ఏ మూలకు చూసినా కూడా అత్యాచారాలు, అఘాయిత్యాలు, మానభంగాలు ఇవే జరుగుతూ ఉన్నాయి తప్పిస్తే ఒక్కదాని మీద కూడా రివ్యూ చేసిన సందర్భం లేదు, ఒక సమాధానం చెప్పిన సందర్భం లేదు. ఇంకొక మాట, వస్తూ వస్తూనే ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోలీస్ శాఖను పిలిచి మాట్లాడిన సందర్భంలో మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదు, మేము లాఠీ పోలీస్ అన్నారు. అంటే అదే కనిపిస్తుంది ఇప్పుడు. ఫ్రెండ్లీ పోలీస్ అంటే కష్టంలో వచ్చిన వాడిని హక్కున చేర్చుకొని సమస్యను సాల్వ్ చేసి పంపించాలనే ప్రయత్నం ఒక side law and order maintain చేస్తూ కఠినంగానే ఉంటూ వాళ్ళతో సమన్వయంగా ఉండి పనిచేయాలనే ప్రయత్నంలో చేస్తున్న సందర్భం గతంలో అయితే మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదని పోలీసే ఒక హుకుంలాగా జారీ చేసి.